హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అల్యూమినియం పాత్రలు అవాయిడ్ చేస్తూ మట్టి కుండలు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఫస్ట్ ఒక టబ్బు తీసుకోవాలి ఫ్రెండ్స్. టబ్బులో సరిపడా నీళ్ళు పోయాలి. తర్వాత మట్టి కుండలు తీసుకొని నీళ్ళలో 24 గంటలు ఉంచాలి ఫ్రెండ్స్. గంటలు అయిన తర్వాత ఈ మట్టి పాత్రలు బయటికి తీసి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. మట్టి పాత్రలు ఎండలో 10 నిమిషాలు ఆరబెట్టాలి. మట్టి కుండలో సరిపడా నీళ్ళు తీసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళను 10 నిమిషాల వరకు వేడి చేయాలి ఫ్రెండ్స్. వెచ్చగా అయినాక నీళ్ళు పాడేయాలి ఫ్రెండ్స్. కుండలో సరిపడా రైస్ తీసుకోవాలి ఫ్రెండ్స్. మట్టి కుండలో భోజనం రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకేంటి మరి గాయస్, వచ్చేయండి కుమ్మేద్దాం.
మట్టి కుండలో భోజనం.
సూపర్గా ఉంది గాయస్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా ఫ్రెండ్స్.